Om Namo Venkatesaya. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత దర్శనం వివరాలను, ఇంకా రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్కు సంబంధించిన సమాచారంను, అలాగే ఈ నెలలో తిరుమలలో నిర్వహించే పౌర్ణమి సందర్భంగా గరుడ సేవ, ఇంకా రామకృష్ణ తీర్థ ముక్కోటికి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్లో మొదటి టికెట్స్ తిరుమల అంగ ప్రదక్షిణ tokens for April 2024 will be available for booking with effect 23/1/2024 10 AM. అంటే ఏప్రిల్ నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 23వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. ఈ టికెట్స్ని లిమిటెడ్ సంఖ్యలో అంటే రోజుకు 750 టికెట్స్ చొప్పున మాత్రమే రిలీజ్ చేస్తారు. అండ్ ఈ టికెట్స్ ఫ్రీ ఆఫ్ కాస్ట్, అంటే మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేసే పని లేదు కాబట్టి, పేమెంట్ ఆప్షన్ ఉండదు కాబట్టి ఈ టికెట్స్ అనేవి చాలా ఫాస్ట్గా అంటే రిలీజ్ చేసిన 2 to 3 మినిట్స్లోనే మంత్ మొత్తానికి కూడా కంప్లీట్గా ఈ టికెట్స్ అనేవి బుక్ అయిపోతాయి. సో దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవారి భక్తులు ఈ అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం 9:59 కల్లా టీటీడీ అఫీషియల్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోగలరు. ఒక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అయి కేవలం 2 టికెట్స్ని మాత్రమే బుక్ చేసుకోగలమండి. మీరు అంతకంటే ఎక్కువ టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే వేరే మొబైల్ నెంబర్తో లాగిన్ అయి బుక్ చేసుకోవాలి. ఇవి రేపు ఉదయం 10 గంటలకు రిలీజ్ చేసే టికెట్స్కి సంబంధించిన సమాచారం. ఇకపోతే నెక్స్ట్ రేపు రిలీజ్ చేసే రెండో రకం tickets darshan and accommodation quota for April 2024 to the Srivani trust donors will be available for booking with effect 23/1/2024 11 AM. అంటే శ్రీవాణి ట్రస్ట్ డొనేషన్ బ్రేక్ దర్శనం అంటే మొదటి గడప దర్శనం టికెట్స్ని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి జనవరి 23వ తారీఖు అనగా రేపు ఉదయం 11 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్కి అమౌంట్ డొనేట్ చేసి ఏప్రిల్ నెలలో స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ కూడా రేపు ఉదయం 11 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్లో లాగిన్ రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ టికెట్స్ని రోజుకి 500 టికెట్స్ని మాత్రమే ఆన్లైన్లో రిలీజ్ చేస్తారండి. అయితే శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే ఒక్క పర్సన్కి శ్రీవాణి ట్రస్ట్కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి. అలాగే దర్శనం టికెట్కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ను పొంది స్వామి వారిని మొదటి గడప నుంచి దర్శనం చేసుకోవచ్చు. ఈ విషయాన్ని భక్తులు గమనించుకోగలరు. ఇకపోతే రేపు రిలీజ్ చేసే మూడో రకం tickets Senior citizens and physically challenged quota for April 2024 will be available for booking with effect 23rd/1/2024 3 PM. అంటే senior citizens and physically challenged and medical cases కేటగిరీలో స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ నెలకి సంబంధించి జనవరి 23వ తారీఖు అనగా రేపు మధ్యాహ్నం 3 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించి ఈ కేటగిరీలో దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు మధ్యాహ్నం 3 గంటల కల్లా టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో కానీ లేదా టీటీడీ దేవస్థానం మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీరు ఈ కేటగిరీలో టికెట్స్ని బుక్ అంటే సీనియర్ సిటిజన్స్ కేటగిరీలో మీరు దర్శనం టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీ ఏజ్ అనేది 65 అండ్ అబోవ్ ఏజ్ ఉండాలి. అండ్ మీ ఏజ్ ప్రూఫ్ కింద మీరు ఆధార్ కార్డ్ అనేది అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీరు ఫిజికలీ హ్యాండిక్యాప్డ్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే మీకు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి వికలాంగ సర్టిఫికెట్, అది కూడా 20% కంటే ఎక్కువ వికలాంగత్వం కలిగి ఉన్నట్టు స్టేట్ గవర్నమెంట్ లేదా సెంట్రల్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన వికలాంగత్వ సర్టిఫికెట్ ఉండాలి. ఆ సర్టిఫికెట్ని టికెట్స్ని బుక్ చేసుకునేటప్పుడు అప్లోడ్ చేయాలి. లేదు మీరు మెడికల్ కేసెస్ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకునేవారు కనైతే మీకు సంబంధిత మెడికల్ సర్జన్ ఇష్యూ చేసిన మెడికల్ సర్టిఫికెట్ ఉండాలి. ఆ సర్టిఫికెట్ అప్లోడ్ చేసి మీరు టికెట్స్ని బుక్ చేసుకోవాలి. మీరు senior citizens, physically handicapped and medical cases కేటగిరీలో ఈ మూడు కేటగిరీలో మీరు ఏ టికెట్స్ని బుక్ చేసుకున్నా మీరు దర్శనంకి వచ్చేటప్పుడు మీ దర్శనం ticket and Aadhaar card and మీరు అప్లోడ్ చేసే సర్టిఫికెట్ అనేది కంపల్సరీ తీసుకొని రావాల్సి ఉంటుంది. అండ్ మీరు ఒక్కసారి ఈ కేటగిరీలో మీరు దర్శనం టికెట్ని మీ ఆధార్ కార్డ్తో బుక్ చేసుకున్నారు అంటే మళ్ళీ మీరు ఈ కేటగిరీలో టికెట్స్ని బుక్ చేసుకోవాలి అంటే కంపల్సరీ 90 డేస్ అంటే 3 మంత్స్ గ్యాప్ అనేది ఉండాలండి. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. రేపు రిలీజ్ చేస్తున్న ఈ మూడు రకాల టికెట్స్ అంటే అంగప్రదక్షిణం టికెట్స్ కావచ్చు, శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ కావచ్చు, ఇంకా సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ కావచ్చు, చాలా ఫాస్ట్గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్లో స్టెప్ బై స్టెప్ డెమో వీడియోస్ని చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ని ఒకసారి చూశారు అంటే మీరు ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఆ టికెట్స్ని బుక్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఆ వీడియోస్ అనేవి హెల్ప్ అవుతాయండి. ఇకపోతే పౌర్ణమి సందర్భంగా ఈ నెలలో నిర్వహించే గరుడ సేవ ఇంకా రామకృష్ణ తీర్థం ముక్కోటికి సంబంధించి టీటీడీ నుంచి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ని ఇప్పుడు వివరించే ప్రయత్నం చేస్తానండి. జనవరి 25న రామకృష్ణ తీర్థ ముక్కోటి పుష్యమాస పౌర్ణమి గరుడ సేవ తిరుమలలో జనవరి 25న గురువారం రామకృష్ణ తీర్థ ముక్కోటి వైభవంగా జరగనుంది. పురాణాల ప్రకారం తిరుమలలో 3,50,00,000 పుణ్యతీర్థాలు ఉన్నాయి. ఈ పుణ్యతీర్థాల్లో సప్తగిరులలో వెలసి ఉన్న సప్త తీర్థాలు ప్రముఖమైనవి. వీటిలో స్వామి పుష్కరిణి తీర్థం, కుమారధార తీర్థం, తుంబూర తీర్థం, రామకృష్ణ తీర్థం, ఆకాశగంగ తీర్థం, పాప వినాశన తీర్థం, పాండవ తీర్థం అత్యంత ప్రసిద్ధమైనవి. ఈ తీర్థాల్లో స్నానం ఆచరిస్తే భక్తులు పరమ పావనులై ముక్తి మార్గం పొందుతారని నమ్మకం. రామకృష్ణ తీర్థం తిరుమల శ్రీవారి ఆలయానికి 6 మైళ్ళ దూరంలో వెలసి ఉంది. పుష్యమి నక్షత్రంలో కూడిన పౌర్ణమి నాడు ఈ తీర్థ ముక్కోటిని ఆలయ అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహిస్తారు. స్కంద పురాణం ప్రకారం పూర్వకాలం శ్రీరామకృష్ణుడు అనే మహర్షి వెంకటాద్రిపై తపస్సు చేసి తాను స్నానం ఆచరించడానికి ఈ తీర్థాన్ని రూపొందించుకున్నారు. ఈ తీర్థ తీరంలో నివసిస్తూ స్నానాదులు చేస్తూ శ్రీ మహావిష్ణువు కోసం కఠోర తపస్సు చేశారు. విష్ణువు సాక్షాత్కారంతో ముక్తి పొందారు. ఈ పుణ్యతీర్థంలో స్నానమాచరించడం వల్ల అజ్ఞానంతో తల్లిదండ్రులను, గురువులను దూషించడం వల్ల కలిగే దోషాల నుండి విముక్తి లభించి సుఖంగా జీవించగలరని ప్రాశస్యం. ఈ పర్వదినం నాడు ఉదయం 7:30 శ్రీవారి ఆలయ అర్చకులు మంగళ వాయిద్యాలతో ఆలయ మాడ వీధుల గుండా పూలు, పండ్లు, స్వామివారి ప్రసాదాలు తదితర పూజా సామాగ్రి శ్రీరామకృష్ణ తీర్థానికి తీసుకుని వెళతారు. అక్కడున్న శ్రీరామచంద్రమూర్తి, శ్రీకృష్ణుని విగ్రహాలకు ప్రత్యేక పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తారు. భక్తులకు ప్రసాద వితరణ చేస్తారు. ఈ ఉత్సవంలో ఆలయ అర్చకులు, టీటీడీ అధికారులు పాల్గొంటారు. పుష్యమాస పౌర్ణమి గరుడ సేవ. పుష్యమాస పౌర్ణమి గరుడ సేవ సందర్భంగా తిరుమల శ్రీవారి ఆలయంలో జనవరి 25న గురువారం రాత్రి గరుడ సేవ జరగనుంది. ప్రతి నెల పౌర్ణమి పర్వదినాన టీటీడీ గరుడ సేవ నిర్వహిస్తున్న విషయం విదితమే. ఇందులో భాగంగా రాత్రి 7 గంటల నుండి 9 గంటల నడుమ సర్వాలంకార భూషితుడైన శ్రీ మలయప్ప స్వామివారు గరునిపై తిరుమాడ వీధులలో ఊరేగి భక్తులకు దర్శనమిస్తారు. ఇదండి జనవరి 25వ తారీఖున పౌర్ణమి సందర్భంగా రాత్రి 7 గంటల నుంచి 9 గంటల వరకు స్వామివారికి గరుడ వాహన సేవలు నిర్వహిస్తారు. అలాగే రామకృష్ణ తీర్థ ముక్కోటిని కూడా నిర్వహిస్తారండి. అయితే రామకృష్ణ తీర్థ ముక్కోటికి వెళ్ళే భక్తుల్ని తెల్లవారుజామున 5 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే అనుమతించడం జరుగుతుంది. ఈ తీర్థానికి భక్తులు వెళ్ళడానికి గోగర్భం డ్యాం సమీపం నుంచి పాప వినాశనం వరకు దాదాపుగా 30 నుంచి 35 ఆర్టీసీ బస్సుల ద్వారా భక్తులు పాప వినాశనం వరకు చేరుకోవడానికి టీటీడీ వారు ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు.